Guys, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నా కామెంట్స్ లో చెప్పేయండి. సో ఇవాళ స్పెషల్ లంచ్ ఏందో చూసేద్దామా రండి. అంతకన్నా ముందు Choty Choty family Story అండి, ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వచ్చేయండి, డిష్ ఏందో చూసేద్దాం.
మా ఇంట్లో స్పెషల్ అంటే స్పెషల్ ఫుడ్ అనమాట. సో ఫిష్ పులుసు అండి. సో ఫిష్ హెడ్, అన్ని ఫిష్ హెడ్లే తీసుకొచ్చారు, మా అత్తమ్మ తీసుకొచ్చినారనమాట. సో అన్నీ ఇట్లా పులుసులాగా చేశారనమాట. సో చాలా టేస్టీకరమైన ఫిష్ పులుసు అండి. సో ఈ విధంగా నేను మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. సో మా ఇద్దరు పాపలు, మా వారికి అయితే ఇది ఇష్టం ఉండదు, ఏదో తింటారు అంతే. సో ఇదైతే నా చాలా ఫేవరెట్ ఫుడ్ అనమాట నాకు మా బాబుకి. చేపల పులుసు ఉంది కదా, సో పులుసుతోనే మొత్తం అన్నం అయితే తినేయచ్చు అనమాట. అంత టేస్టీకరంగా ఉంటుంది అనమాట. సో యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ హెడ్ తినడం వలన మనకి మెదడు కూడా చురుకుగా పనిచేస్తుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching, bye.